ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం దివ్యజ్ఞానయోగినే నమః. ఆనందయోగం నాలుగో భాగంలో సాధనా ఫలం. సాధన వల్ల కలిగే ఫలమైన ముక్తిని గూర్చి తెలుసుకుందా. ముక్తి అనగా కొత్తగా ఏది పొందడం కాదు, ఎల్లప్పుడూ పొందే ఉన్నాం. బ్రహ్మభావమే ముక్తి, అది మన స్వరూపమే. సాధనతో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ముక్తి రెండు విధాలు, ఒకటి సద్యోముక్తి, క్రమముక్తి. రెండు క్రమముక్తి. సగుణ బ్రహ్మోపాసకులకు లభించేది క్రమముక్తి. ఎవరి దశలో సద్యోముక్తినే పొందుతారు. శరీరం ఉండడం లేకపోవడం కాకుండా అభిమానం లేకపోవడమే ముక్తి. అభిమానం అనగా బంధమే. స్థూల సూక్ష్మ కారణ శరీర త్రయాలతో బంధం కలిగి ఉంటుంది. జ్ఞానోదయం అయ్యే వరకు బంధం తొలగదు. జీవించి ఉన్నప్పుడే జ్ఞానోదయం కలిగితే జీవన్ముక్తి అంటారు. జీవన్ముక్తిలో కూడా శరీరాలతో సంబంధం లేదు, అభిమానం తొలగడమే అవసరం. జ్ఞాన సాధనతో మిథ్యా దృష్టి నశిస్తుంది, దీనితో బంధం తొలగిపోతుంది. బాధిత అనువృత్తి అని ఉంది. అనగా శరీరాదులైన ఉపాధులు బ్రహ్మజ్ఞానం కలిగిన వెంటనే తొలగిపోవు, కొంతకాలం అనుసరిస్తాయి. దీనికి కారణం ప్రారబ్ధ కర్మ. కర్మలు మూడు విధాలు: సంచితం, ఆగామి, ప్రారబ్ధం. వీరిలో మొదటి రెండు జ్ఞానోదయం కాగానే తొలగిపోతాయి. ప్రారబ్ధం మాత్రం మిగులుతుంది. ప్రారబ్ధ భోగతో నశ్యే సూత్రం అనుభవం కోసమే ఏర్పడింది. దేహపాతం వరకు నిలిచి ఉంటుంది. బలవంతంగా దాన్ని అరికట్టవలసిన పని లేదు. జీవన్ముక్తుడి ప్రతి ఒక్కటి బ్రహ్మాకారంగానే చూస్తున్న వాడికి బాధ ఏముంటుంది? వాస్తవంలో జీవిస్తున్నను అతడు ముక్తుడే. జీవన్ముక్తుల వల్ల ముముక్షువులకు ఎంతో మేలు జరుగుతుంది. ఆచార్యవాన్ పురుషో వేద అన్నారు. బ్రహ్మనిష్ఠులైన ఆచార్యులు లేకపోతే ఇతరులు తరించుడు ఆస్కారం లేదు.
గురు శిష్య సంప్ర సంప్రదాయం నిలుస్తుంది. ఆపాంతరంగుడని వేద వేదాచార్యుడే ద్వాపర యుగంలో కృష్ణద్వైపాయనుడనే పేరుతో జన్మించి వేద సంప్రదాయాన్ని రక్షించాడు. ఇలాంటి వారు ఎందరో ఉన్నారు. లోకోద్ధరణమే వీరి లక్ష్యం. శరీర పాతంతో ముక్తిని పొందుతారు. దీనికి విదేహ ముక్తి అని పేరు. జీవన్ముక్తి ముందుగా పొందినను తిరిగి విదేహ ముక్తిని కూడా పొందుతారు. బ్రహ్మాత్మ భావమే ముక్తి. అనగా నేనే బ్రహ్మం, బ్రహ్మమే నేను అనే భావం జీవుడు జీవుడికి ఉపాధులు ఆత్మ చైతన్యంలో లీనమై అవిభక్తంగా నిలుస్తాయి. సముద్రంలో తరంగాల మాదిరిగా ఉంటుంది. ఆకాశానికి నీలం అనే గుణం కనిపిస్తున్నా అది వస్తుగతంగా లేదు, మన దృష్టిగతమే. ముక్త ప్రతిజ్ఞాన సూత్రం. అభాస రూపమైన బంధం నుండి విముక్తుడనిపించుకుంటాడు. సగుణంలో లాగా నిర్గుణంలో లోకాలు, దేవతలు, జీవులకు భావాలు ఉండవు. ఇవన్నీ కల్పితాలు మాత్రమే. సర్వం ఆత్మభావంతో దర్శించడమే నిర్గుణముక్తి. ప్రస్తుతం మన సాధనా బలంతో అభివ్యక్తమవుతుంది. శారీరకంగా అస్వస్థత నుండి స్వస్థత చేకూరినట్లు ఉంటుంది. పరిశుద్ధమైన మన చైతన్య రూపంతో మనం ఉండడం ఆధ్యాత్మిక రంగంలో నిజమైన స్వస్థత. ముక్తి పొందిన వారికి ఒక్కటి లేకుండా పోతుందని చెప్పినా ప్రతి ఒక్కటి మరలా చేతికి దక్కుతుంది. అంతకుముందు తన స్వరూపానికి భిన్నంగా గోచరించిన ఉపాధి ప్రపంచం ఇప్పుడు అలా కాకుండా తన చైతన్య రూపంగానే అనుభవానికి వస్తుంది. అతి సూక్ష్మమైన దృష్టి మనకు ఒక లోకోత్తరమైన శక్తిగా పరిణమిస్తుంది. నామరూపాత్మకంగా విక్షిప్తమైన సృష్టి అంతా ఆత్మరూపంగా సంక్షిప్తమై కనిపించినప్పుడు శక్తి కావడంలో ఆశ్చర్యం లేదు. దీన్ని యోగమాయ అంటారు. మాయాశక్తి పరమేశ్వరుడికి లాగా తద్భావాపన్నుడైన తద్భావాపన్నుడైన ముక్తుడికి లభిస్తుంది. మాయాశక్తి ముక్తుడిలో అవ్యక్తంగా ఉన్నంత వరకు స్వరూపంగానే ఉంటుంది. సర్వము ఆత్మచైతన్యంలో ప్రవిలమై ప్రవిలయమై అద్వితీయంగానే అనుభవానికి వస్తుంది. అదే వ్యక్తి భవిస్తే నామరూప క్రియాత్మకమైన జగత్తుగా భాసిస్తుంది. ఆత్మ చైతన్యం సర్వంగా ఎగుటచే విభూతి అని పేరు. ప్రపంచాన్నంతా బ్రహ్మంగా చూస్తాడు జీవన్ముక్తుడు. స్వరూప విభూతులు రెండూ సిద్ధిస్తాయి. మొదటిది జ్ఞానం, రెండోది ఐశ్వర్యం. వీటికే జ్ఞానశక్తి, క్రియాశక్తి అని పేరు. విభూతి ప్రదర్శనకు సంకల్పం అవసరం. సంకల్పమే ఇచ్ఛాశక్తి. సాధారణంగా మన ఇచ్ఛ కామరాగ దూషితమై కామరాగ దూషితమై దూషితమై కోరిక అవుతుంది. జీవన్ముక్తుని ఇచ్చ కామరాగాది దోషవర్జితమై సత్య సంకల్పం అవుతుంది. కేవలం సంకల్పమాత్రంతో సకలం సిద్ధిస్తాయి. ఏ శరీరాన్నైనా ధరిస్తాడు, ఏది కావాలన్నా సృష్టిస్తాడు, ఎక్కడికైనా వెళ్ళగలడు. బ్రహ్మవేద బ్రహ్మవేద బ్రహ్మహి భవతి. బ్రహ్మభూతుడై భూతుడైన ముక్తుడికి బ్రహ్మ లక్షణాలన్నీ సంక్రమిస్తాయి. బ్రహ్మం మాదిరిగా నామరూపాఉపాధులు లేవు. భుక్తుడికి ముక్తుడికి సకల దుఃఖ వినిర్ముక్తం, సకల సుఖప్రాప్తి మొదటి లక్షణం. సర్వాత్మ దృష్టి రెండవది. సంకల్పానికి అనుగుణంగా ఆయా భావాలను నిర్మాణం చేయగలగడం, అనుభవించగలగడం, ఇలా అనుభవిస్తున్న తన స్వరూప స్థితి నుండి వైదొలకపోవడం మూడవ లక్షణం. ఈ త్రివిధ లక్షణ లక్షితమైన మోక్షబలం ముక్తులైన సాధకులకు లభిస్తుంది. సగుణోపాసకులకు జగత్ సృష్ట్యాది శక్తులు లభి లభించవు. నిర్గుణ బ్రహ్మజ్ఞాన సంపన్నులకు సకలం సిద్ధిస్తాయి. ఇది పునరావృత్తి లేని అసలైన ముక్తి. మనం అందుకోవలసిన పరమ పురుషార్థం ఇది. ఉపనిషద్ విజ్ఞాన విశేషాలలో బోధించిన జీవిత సత్యాన్నే న్యాయపూర్వకంగా సమన్వయించి మనకు అందించారు బాదరాయణులు. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. ఆనంద యోగంలో నాలుగవ భాగం విభాగాలు సంపూర్ణమైనవి. దివ్యజ్ఞాన గురూజీ గాయత్రి. ఓం జ్ఞానోజ్వలకరాయ విద్మహే ధ్యాన యోగిరాజాయ ధీమహి తన్నో దివ్యజ్ఞాని ప్రచోదయాత్. ఓం జ్ఞానోజ్వలకరాయ విద్మహే ధ్యాన యోగిరాజాయ ధీమహి తన్నో దివ్యజ్ఞాని ప్రచోదయాత్. ఓం జ్ఞానోజ్వలకరాయ విద్మహే ధ్యాన యోగిరాజాయ ధీమహి తన్నో దివ్యజ్ఞాని ప్రచోదయాత్. శుభం భూయాత్. స్వస్తి.